హాయ్ అండి, నమస్తే. శ్రీదేవి చేతి వంటలకు స్వాగతం. ఇవాల్టి రెసిపీ వచ్చి పల్లీలతో చిక్కీలు చేస్తున్నానండి. పల్లీలు ఉండలు చేద్దామనుకున్నాను, కానీ సేమ్ అదే పాకం బట్టి ఉండలు లేకోకుండా చిక్కీల్లాగా చేద్దాం అనుకుంటున్నానండి. ఇవి అట్లే పప్పుతో మామూలుగా కొంచెము కచ్చా పచ్చాగా చేసి వేస్తారు కదా, అట్లా లేకోకుండా మొత్తం ఇట్లనే వేసి చిక్కీల్లాగా చేద్దాం అనుకుంటున్నా. ఇప్పుడు మనం ఒక పల్లీల్ని ఒక కొంచెం ఫుల్ లేకోకుండా కొంచెం తక్కువ ఉందండి, దీనికంటే కొంచెం తక్కువగా మనము బెల్లం తీసుకుందాము. ఒక గిన్నె పెట్టుకుంటున్నానండి. పల్లీలు ఇక్కడి వరకు ఉన్నాయి కదా, ఇది కొంచెము పల్లీల కంటే కొంచెం తక్కువ బెల్లం తీసుకున్నానండి. కొంచెం చక్కెర వేస్తానండి, ఇంకొంచెం షైనింగ్ బాగుంటాయి కదా అందుకు కొంచెం వేసానండి. చూడండి, కొంచెం చక్కెర వేసాను. ఇక్కడి వరకు పల్లీలు ఉన్నాయి కదా, కొంచెం ముక్కాలు భాగం అయినా వేసాను అంతా. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసుకుందాము. ఒక చిన్న టీ గ్లాస్ పైన కొంచెం తక్కువ వాటర్ పోస్తున్నా, ఎక్కువ పోయలేదు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాం. మంటను కొంచెం మీడియంలో పెట్టుకొని బెల్లాన్ని అంతా కరిగించుకుందామండి. మళ్ళీ బెల్లాన్ని ఫిల్టర్ చేసుకుందాము. ఏమన్నా అందులో చెత్త అట్లా రాళ్ళు అట్లా ఉంటాయి కదా, ఇసుక లాంటిది. మళ్ళీ పాకం పట్టుకునే గిన్నెలేకి అట్లే ఒకేసారి డైరెక్ట్ మనం వడబోసుకుందాము. మొత్తం బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను కొంచెం చక్కెర వేస్తే బాగుంటుందని కొంచెం వేసానండి, ఒక హాఫ్ కప్పుమైనా. ఇలా నువ్వులు ఉండలు, పాకం పల్లీలు ఇవన్నీ మంచి హెల్దీ అయిన ఫుడ్ అండి. పల్లీలు ఉండలు కూడా రోజు ఒకటి తిన్నా కూడా మంచిది. బెల్లంతో కదా చేసుకునేది మనం. పిల్లలకి, హాస్టల్లో పిల్లలకి అందుకు పంపించేదానికి కూడా బాగుంటాయండి ఇలాంటివి. కొద్దిసేపు కరగబెట్టుకుందామని కొంచెము మంటను మీడియం నుంచి సిమ్లేకి పెట్టుకుంటూ అది బెల్లం కరిగేంత వరకు కొద్దిసేపు చూడండి, బెల్లాన్ని ఎంత కరిగించుకుంటున్నాను. కరిగిపోయిందండి బెల్లం అంతా. ఇప్పుడు ఫిల్టర్ చేసుకుందాము వేరే దాంట్లోకి. మనము దేంతో అయితే పాకం పట్టుకుంటున్నామో డైరెక్ట్ దాంతోకే ఫిల్టర్ చేసుకుంటానండి. ఒక బాండీలోకి అట్లే బాగా కలుపుకోవడానికి బాగుంటుందని వెడల్పాటి బాండీ తీసుకొని దీంట్లోకే ఫిల్టర్ చేసుకుంటానండి.
చూడండి, కరిగించుకున్నాను, అంతా ఫిల్టర్ చేసుకున్నాను. స్టవ్ కొంచెం హైలో పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ పైన నెయ్యి వేసుకుంటున్నానండి. పల్లీ చిక్కీ కొంచెం షైనింగ్గా వచ్చేదానికని. ఇప్పుడు దీన్ని పాకం పట్టుకుందామండి. పాకం చెక్ చేసుకునేదానికి ఇలాంటి ఒక గిన్నె తీసుకోండి, వాటర్ వేసుకొని బాగా ఉండపాకం రావాలండి. గట్టిగా టంగ్ టంగ్ అని శబ్దం రావాలా పాకం పడేసరికి. మనం పల్లీలు ఉండలు కూడా చేసుకోవచ్చు. అప్పుడు మనకి గట్టిగా ఉండకూడదు అనుకున్నప్పుడు కొంచెము సాగుతుంటుంది కదా పాకం, ఆ టైంలో వేసుకున్నామంటే మనము కొంచెం గట్టిగా లేకోకుండా కొందరు నమలలేమంటాం కదా, ఆ టైంలో వేసుకుంటే సరిపోతుంది. మనకి ఇప్పుడు చేసేది పూర్తిగా గట్టి పాకం రావాలి. చూపిస్తాను చూడండి. చూడండి, ఇంకొంచెం ఎక్కువ అయినప్పుడు మనము మామూలుగా సాగుతూ వస్తుంది చూడి, అలాంటి స్టేజ్లో మనము పల్లీలు వేసుకోవచ్చు. మనకి ముందుగా ఎక్కువ గట్టిగా ఉండకూడదు అనుకుంటే. కానీ ఇప్పుడు మనం పట్టేది గట్టి పాకం అండి. మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాము. నీళ్ళల్లో వేస్తానే కొంచెం పాకాన్ని చల్లారనివ్వండి. చూడండి, ఇప్పుడు ఇది సాగుతుంది. చూడండి, ఇట్లా సాగుతుంది. ఈ పాకం కూడా సరిపోదండి, ఇంకొక కొంచెం పడొచ్చింది. మంటను కొంచెం మీడియంలో అట్లా పెట్టుకొని చెక్ చేసుకుందాం. మళ్ళీ కొంచెం ఉండాలండి, ఇది కూడా కొంచెం సాగుతుంది కదా, కొంచెం ఒక్క నిమిషం ఉండాలి. ఇంకా ఇట్లా చెక్ చేసుకుంటూ ఉండండి. మనము చూడకుండా అట్లే ఉన్నామంటే మనము ఇంకా మళ్ళీ చాలా ముదిరిపోయి పాకము రాదండి. కరెక్ట్గా మనం గట్టిగా వస్తానే ఆఫ్ చేసేసుకోవాలి. ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి చూద్దామండి. మంటని సిమ్లో పెట్టుకున్నానండి. ఈ పాకము 2 ముక్కలు కావాలి. ఇదండి శబ్దం వస్తుంది కదా, చూడండి, ఇది ఇరుగుతుంది చూడు. సరిపోయిందండి. స్టవ్ ఆపుకుంటున్నా. ఇప్పుడు మనము పల్లీలని వేసేసుకుందాము. బాగా కలుపుకుందామండి. సరిపోయింది పాకం కూడా కరెక్ట్గా. ఇప్పుడు ఫ్లోర్కి మనము నెయ్యి రాసుకొని కింద ఫ్లోర్కి అంతా నెయ్యి రాసుకుంటున్నానండి. ఇలా ఫ్లోర్ మీద అయితేనే బాగా మనము సమానంగా అంత బాగా వేసుకోవచ్చు. మనము చపాతీ రుద్దే కర్రతో కూడా బాగా ఈవెన్గా అంతా మొత్తం రుద్దుకోవచ్చు. ఇప్పుడు మనం పాకం పట్టుకునేదంతా ఇందులో వేసేసుకుందాము. మీరు చిన్న చిన్నగా కూడా చేసి వేసుకోవచ్చండి. మనం ఈవెన్గా అంతా స్ప్రెడ్ చేసేసుకుందాం. మళ్ళీ ఆరిపోతే రాదండి, ఇది వేడిగా ఉంటుంది కదా. కొంచెం కొంచెం స్పూన్ లాంటిది తీసుకొని చపాతీ కర్రతో అయినా కూడా చేసుకోవచ్చు మనము సమానంగా. కొంచెం వేడి తగ్గగానే మనం ఇట్లా చేసేసుకొని చపాతీ కర్రకి ఇట్లా కొంచెం నెయ్యి పట్టించేసి ఇట్లా అనేసుకుందామండి. సమంగా వస్తుంది అప్పుడు. చుట్టూ కూడా బాగా మనము సమానంగా ఇట్లా అనుకొని, కొంచెం చల్లారింది కాబట్టి చెయ్యి కాలదండి. ఈవెన్గా అంతా ఇట్లా అనుకోవాలి. ఇట్లా మనకి పల్లీలు ఇట్లనే ఇట్లే వేసుకోవడం ఇష్టం లేకుంటే మనము మిక్సీకి ఒక్క ముక్కగా వేసుకొని అయినా వేసుకోవచ్చండి. నేను పల్లీలు ఉండల్లాగానే ఉండాలని చెప్పి ఇట్లా చేశాను. మధ్యలో కొంచెం మందంగా వచ్చింది.
మనం ఇలాంటిది ఒకటి పిజ్జా కట్టర్ తీసుకొని ముందుగానే ఆరకముందే కొంచెం అట్లా చేసేసుకుంటే ఆరిన తర్వాత ఇట్లా పట్టుకుంటానే ఊడొస్తాయండి వాటంతకవే. మనం కొంచెం వాటర్ వేసుకోవడం వల్ల మనము అందులో ఏమన్నా బెల్లంలో రాళ్ళు అట్లా ఉన్నా కూడా మనం వాటర్ వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. కానీ ఇట్లయితే కొంచెం మనం ఫిల్టర్ చేసుకుంటే బాగుంటుంది కదా. నేను స్క్వేర్ షేప్లోనే కట్ చేస్తున్నానండి, మీరు మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చూడండి, షైనింగ్ బాగా బాగా వచ్చినాయి. కొంచెం నెయ్యి వేసుకోవడం వల్ల మనము బాగుంటుంది షైనింగ్. అలాగే కొంచెం చక్కెర కూడా వేసుకున్నాం కదా, ఎక్కువ వేసుకోలేదులేండి, కొంచెమే చక్కెర వేసుకోకుండా ఏం చేసుకోవచ్చు మీరు. కొద్దిసేపు ఒక 10 నిమిషాలు చల్లారనిద్దామండి, అప్పుడు అన్నీ బాగా వచ్చేస్తాయి. ఒక 10 నిమిషాల తర్వాత అండి చూడండి, ఇంకా కొంచెం గోరువెచ్చగా ఉందండి. ఇంకా కొంచెం ఆరినాక ఇంకా బాగా వస్తాయి. కొంచెం ఇంకా వేడిగా ఉంది, ఇంకా మధ్యలో కొంచెం వేడిగా ఉందండి. పూర్తి ఆరితే ఇంకా బాగా వస్తుంది. ఇక్కడంతా ఆరిపోయిందండి, మధ్యలో కొంచెం చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో, చాలా బాగా వచ్చాయండి. మధ్యలో కొంచెం మందంగా వచ్చిందండి, అందుకు కట్టు కావడం లేదు. చూడండి బాగా తిరుగుతున్నాయి. మధ్యలో కొంచెం మందమైంది కాబట్టి కొంచెం అట్లా సాగుతుంది. చల్లారేసరికి మళ్ళీ అది కూడా బాగా వచ్చేస్తాయి. చూడండి, ఇవి పూర్తిగా ఆరిపోయినటివి ఇట్లా అంటే తునుగుతున్నాయి. చూడండి, ఒకటి తుంపి చూపిస్తాను. చూడండి, పల్లీ చిక్కీలు రెడీ అయినాయి. 1 కిలో ఉంటాయండి ఇవి పల్లీలు. చూడండి, బాగా ఎక్కువ అయిపోయినాయి. మనం ఇలా చేసుకుంటే ఎయిర్ టైట్ బాక్స్లో వేసుకుంటే చాలా రోజుల వరకు ఇట్లనే క్రిస్పీగా ఉంటాయండి, గట్టిగా.
కొంచెము బాగా ఇట్లా అన్నప్పుడు తునుగుతున్నాయి కదండి. చూడండి ఇట్లా బాగా వచ్చినాయి కూడా. కొంచెం ఆరేలోపు ఇంకా కొంచెం బాగా వస్తాయండి. ఇలాగే చేసుకోండి. సేమ్ ఇదే కొలతలతో ఒక కప్పు మీరు పల్లీలు తీసుకుంటే కొంచెం తక్కువ బెల్లం వేసుకోండి, ఒక ముప్పావు కప్పుమైనా. కొంచెం కొంచెం చక్కెర వేసుకున్నా కూడా బాగుంటాయండి షైనింగ్. అందుకు మీరు ఒట్టి బెల్లంతో అయినా చేసుకోవచ్చు. ఇది కింది సైడు బాగా కరెక్ట్గా సరిపోయిందండి బెల్లం కూడా. నాలాగే మీరు కూడా చేసుకొని మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తుంటే ఖచ్చితంగా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కితే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఇంతేనండి ఈ వీడియో. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.